బేతాళ కథ. ద్విగుణుడి ఉపవాసం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంతటి నడిరాత్రి వేళ భూతప్రేతగణం తప్ప మరేదీ నడయాడని ఈ భయంకర శ్మశానంలో నువ్వు పడుతున్న శ్రమలకు తగిన ఫలితం ఎప్పుడు లభిస్తుందో తెలియటం లేదు. ఒక్కొక్కసారి మనం అనుకోని ఊహించని మార్గంలో మన కోరికలు నెరవేరటం జరుగుతూ ఉంటుంది. ఇలా జరగటానికి కారణాలేమిటో ఎంతటి విజ్ఞుడు తాపసి కూడా తార్కికంగా వివరించలేడు. ఇందుకు ఉదాహరణగా ద్విగుణుడనేవాడి ఉపవాసం గురించి చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. బలభద్రపురంలోని రమానాథుడి ఇంటి పెరట్లో నిధి ఉన్నదని అంతా చెప్పుకునేవారు. దానికోసం రమానాథుడు ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ జాడ తెలియలేదు. ఒకసారి అతడింటికి సన్యాసి ఒకడు వచ్చి, సన్యాసి కాని ఉత్తముడైన పురుషుడికి నీ ఇంట్లో 3 రోజులు భోజనం పెట్టు, 4వ రోజు అతడి చేత కటిక ఉపవాసం చేయించు, 5వ రోజు చేతికి గుణపం ఇయ్యి, అతడెక్కడ తవ్వితే అక్కడ నీకు నిధి తప్పక దొరికి తీరుతుంది అని చెప్పాడు. ఆ రోజు నుంచి కాస్త మంచివాడని తెలిసిన ప్రతివాణ్ణి రమానాథుడు తన ఇంటికి ఆహ్వానించసాగాడు. నిధి దొరికితే వాళ్లకు అందులో భాగమిస్తానంటే వాళ్లల్లో ఒక్కరు కూడా అందుకు అంగీకరించకుండా పరాయి సొమ్మును ఆశించటం పాపమన్నారు. మంచి మనసుతో అతడింట బస చేసి 3 రోజులు సుష్టుగా భోజనం చేసి 4వ రోజున ఉపవాసం ఉండేవారు. 5వ రోజున వాళ్ళు గుణపం పట్టి తవ్వితే అక్కడ నేలలో చిల్ల పెంకులు కూడా దొరకలేదు. తాము ఉత్తములం కాదని వాళ్ళు చిన్నబుచ్చుకునేవారు. కొందరు సన్యాసి మాటల్లో నిజం లేదనుకునేవారు. ఏది ఏమైనా క్రమంగా రమానాథుడి ఆహ్వానం మన్నించి ఇంటికొచ్చేవారి సంఖ్య తగ్గిపోయింది. కొన్నాళ్లకు అదే సన్యాసి మళ్ళీ రమానాథుడి ఇంటికి వచ్చాడు. ఆయనకు రమానాథుడు జరుగుతున్నది చెప్పాడు. అప్పుడు సన్యాసి గంభీరంగా, నేను నీ అతిథి చేత కటిక ఉపవాసం చేయించటం గురించి చెప్పాను. కటిక ఉపవాసం అంటే రోజుకు పచ్చి మంచినీళ్లు కూడా ముట్టకూడదు. అలా చేస్తున్నారా అని అడిగాడు. రమానాథుడు గుర్తు చేసుకున్నాడు. కొందరు పళ్ళు తిన్నారు, కొందరు పాలు తాగారు, అందరూ నీళ్లు తాగారు. కటిక ఉపవాసం అంటే నిత్యం చేసే భోజనం మానుకోమనే శాస్త్రం చెబుతున్నది. అయితే ఇప్పుడు సన్యాసి చెప్పాక నిధి కోసం చేయవలసిన కటిక ఉపవాసం గురించి రమానాథుడికి అర్థమై, స్వామి, నా నిధి కోసం ఇతరులెవ్వరూ కటిక ఉపవాసం చెయ్యరు, నేనే ఆ పని చేస్తే ఎలా ఉంటుంది అని సన్యాసిని అడిగాడు.
నీకోసం ఫలాపేక్ష లేకుండా కటిక ఉపవాసం చేయగలిగిన వాడే సత్పురుషుడు. నీ ప్రయోజనం కోసం నువ్వు ఉపవాసం చేస్తే అది స్వార్థమవుతుంది తప్ప మంచితనం కాదు. ఇక్కడికి కాస్త దూరంలో చిన్న పట్నం ఉంది. పట్నంలో ద్విగుణుడనే ఆయన ఉన్నాడు. ఆయన్ని పిలుచుకురా. ఆయన చేత కటిక ఉపవాసం చేయించావంటే నీ కార్యం నెరవేరుతుంది అని చెప్పి సన్యాసి వెళ్ళిపోయాడు. వెంటనే రమానాథుడు ప్రయాణం కట్టి రోజంతా నడిచి చీకటి పడే సమయానికి చిన్న పట్నం చేరుకున్నాడు. ద్విగుణుడి ఇల్లు అతనికి సులభంగానే దొరికింది. ఆ ఇల్లు చూసి రమానాథుడు ఆశ్చర్యపోయాడు. ద్విగుణుడు పేదవాడే ఉంటాడని అతడు అనుకున్నాడు. ఇల్లు చూస్తే ఇంద్రభవనంలా ఉంది. లోపలకు వెళితే దాసదాసీ జనంతో మహావైభవంగా ఉంది. ద్విగుణుడు వారి మధ్య గొప్ప తేజస్సుతో వెలిగిపోతున్నాడు. ఆయన మంచి పొడగరి, పొడవుకు తగ్గట్టుగా పుష్టిగా ఉన్నాడు. పట్టు వస్త్రాలు ధరించి వంటి నిండా నగలు వేసుకుని వైష్ణవాలయంలోని దేవుడి విగ్రహంలాగా ధగధగలాడిపోతున్నాడు. రమానాథుణ్ణి చూస్తూనే ద్విగుణుడు స్వయంగా వచ్చి పలకరించి వచ్చిన పనేమిటని అడిగాడు. అంత గొప్పవాడికి తను వచ్చిన పని చెప్పటం రమానాథుడికి మొహమాటంగా తోచింది. అయినా ద్విగుణుడు బలవంతంగా అతని చేత మనసులోని మాట చెప్పించాడు. మాట చెప్పాక ద్విగుణుడేమంటాడోనని రమానాథుడు కలవరపడ్డాడు. కానీ ఆయన ఆప్యాయంగా అతని భుజం తట్టి, ఈ రాత్రికి ఇక్కడ విశ్రాంతి తీసుకో, తెల్లవారుగానే బయలుదేరుదాం, ఈలోగా అన్ని ఏర్పాట్లు చేసి ఉంచుతాను అన్నాడు. రమానాథుడు ఎంతో సంతోషించాడు. ద్విగుణుడు ఇచ్చిన ఆతిథ్యం వల్ల రమానాథుడికి వళ్ళు తెలియని నిద్ర పట్టింది. తెల్లవారగానే ద్విగుణుడి సేవకుడు అతన్ని నిద్రలేపి, త్వరగా తెమలండి, అయ్యగారు తొందరపడుతున్నారు అన్నాడు. రమానాథుడు లేచి కూర్చున్నాడు. రాజవైభోగాలతో అతడి చేత సేవకులు స్నానం చేయించారు. అతడు ద్విగుణుడి గురించి వారినడిగి విషయం తెలుసుకుని ఆశ్చర్యపోయాడు. వాళ్ళు చెప్పిన ప్రకారం ద్విగుణుడు సేవకులకు మంచి జీతాలిస్తాడు. కానీ వారిని బాగా వేధిస్తాడు. ఎన్నో మంచి పనులు చేస్తాడు. కానీ వ్యసనాలున్నాయి. ద్విగుణుడు మంచివాడా చెడ్డవాడా అని అడిగాడు రమానాథుడు ఆత్రంగా. ఆయనలో మంచి చెడ్డ ఉన్నాయి. ఎటొచ్చి చెడ్డను దాచుకోడు, అదొక్కటి విశేషం అన్నారు సేవకులు. ఇది విని రమానాథుడు దిగులు పడిపోతూ, సన్యాసి ద్విగుణుడి పేరెందుకు చెప్పాడో, ఈయన ఉపవాసం వల్ల నాకు ప్రయోజనం ఉంటుందో ఉండదో అని పైకే అనేశాడు. దీనికి సేవకులు నవ్వి, తను చేయబోయే ఉపవాసం గురించి మా యజమాని రాత్రి బాగా ప్రచారం చేశాడు. మేమందరం ఆశ్చర్యంగా చెప్పుకుంటున్నాం. ఉపవాస దీక్షకు మా యజమాని మీకెక్కడ దొరికాడు? అందరూ 3 పూటలు తింటే ఆయన 6 పూటలు భోజనం చేస్తాడు. ఆయన చేత ఉపవాసం చేయించటం ఆ బ్రహ్మతరం కూడా కాదు అన్నారు.
ఈ మాటలకు రమానాథుడికి దిగులు మరింతగా పెరిగింది. అతడు అన్నింటికీ సన్యాసి మీదే భారం వేసి ఆలోచించటం మానుకున్నాడు. కొద్దిసేపట్లో ప్రయాణానికి బండి సిద్ధమయ్యింది. ఆ బండిలో చాలా మూటలున్నాయి. రమానాథుడు ద్విగుణుడితో పాటు ఒక వంటవాడు కూడా ఉన్నాడు. ద్విగుణుడు వంటవాణ్ణి రమానాథుడికి చూపి, నేను భోజన ప్రియుణ్ణి, వీడి వంటలు తప్ప నాకింకేమీ నచ్చవు. నేనెక్కడికి వెళ్ళినా నాతో పాటు వీడు బయలుదేరాల్సిందే అన్నాడు. ఆ వెంటనే ప్రయాణం మొదలయ్యింది. దారిలో వంటవాడు పెట్టగా రమానాథుడు ద్విగుణుడు పలహారాలు చేశారు. తను తిన్నదానికి ద్విగుణుడు రెట్టింపు తిన్నాడు. అతడి తిండి పుష్టికి రమానాథుడు ఆశ్చర్యపోయాడు. కానీ కాసేపాగి ద్విగుణుడు మళ్లీ ఫలహారం చేశాడు. బండి కొంత దూరం వెళ్ళాక వాళ్లకు ఆ దారినే వెళ్తున్న ఒక మనిషి కనిపించాడు. ద్విగుణుడు బండి ఆపించి అతన్ని పలకరించాడు. ఆ మనిషి భార్యకు జబ్బుగా ఉంది. వైద్యుడేవో మూలికలు తెమ్మంటే పొరుగురు వెళ్తున్నాడు. ద్విగుణుడు అతని పరిస్థితికి జాలిపడి ధైర్యం చెప్పాడు. కాస్త బండిలో ఎక్కించుకుంటే తొందరగా పొరుగురు చేరుకుంటాను. నా భార్యకు ప్రాణప్రమాదం లేదు గాని చాలా బాధపడుతుంది. వెంటనే ఉపశమనం కలిగించాలని నా ఆశ అన్నాడు అతను. ప్రాణప్రమాదం లేదు కదా, శరీర బాధంటావా, అనుభవించక తప్పదు. ఉత్తపుణ్యానికి 5 ఏళ్లవాడైన నా కొడుకును వెన్న దొంగిలించాడని అనుమానించి వాతలు పడేలా కొట్టింది నీ భార్య. అందుకే అనుభవిస్తున్నది, అనుభవించని అంటూ అతన్ని బండెక్కించుకోకుండానే ద్విగుణుడు ముందుకు సాగిపోయాడు. అతని ప్రవర్తనకు రమానాథుడు చాలా ఆశ్చర్యపడ్డాడు. అలా మరికొంత దూరం వెళ్ళాక వాళ్లకు దారి పక్కగా చెట్టు కింద కూర్చుని ఏడుస్తున్న మనిషి ఒకడు కనిపించాడు. ద్విగుణుడు బండి ఆపించి దిగి వెళ్ళి అతన్ని చూస్తూ, నువ్వు నరసింహం కదూ, ఇక్కడ కూర్చుని ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. నరసింహం ముక్కు చీదుకుంటూ, మా అయ్య ముసలయ్య పోయి 4 రోజులయ్యింది. ఎక్కడ ఏ పని చేద్దామన్నా ఆయనే గుర్తొస్తున్నాడు. దుఃఖం భరించలేకపోతున్నాను అన్నాడు. అయ్యో, ముసలయ్య పోయాడా? ఎన్నోసార్లు నా చిన్నప్పుడు పొలంలో తాటి ముంజికాయలు నా కోసం దింపించేవాడు అంటూ ద్విగుణుడు తను బోరున ఏడ్చాడు. నరసింహం దిమ్మెరపోయి తన ఏడుపు మాని ద్విగుణుణ్ణి ఓదార్చసాగాడు. అయితే ద్విగుణుడు అంతలోనే పకపకా నవ్వి, మీ నాన్న దుష్టుడు, బ్రతికినంతకాలం మోసాలే చేశాడు. పొలంలో పనివాళ్ల కడుపు కొట్టాడు. అన్యాయంగా నాదొక ఎకరం పొలం తన పొలంలో కలుపుకున్నాడు. అలాంటి దుష్టుడు పోతే సంతోషించాలి కాని ఏడవడం ఎందుకు అంటూ బండెక్కాడు.
ద్విగుణుడి మాటల్లో నిజమైతే ఉండవచ్చు, కానీ ఆయన అలా నిష్ఠూరంగా మాట్లాడటం రమానాథుడికి నచ్చలేదు. ఆ తర్వాత మధ్యాహ్నం కాగానే ద్విగుణుడు బండినొక చోట ఆపించి సుష్టుగా భోజనం చేశాడు. బాగుండదని రమానాథుడు కొంత తిన్నాడు. ఇక్కడ కాసేపు విశ్రాంతి తీసుకుందాం, ఒక గంట అయ్యాక నాకు మళ్ళీ ఆకలి వేస్తుంది, అప్పుడు మళ్ళీ ఫోన్ చేసి బయలుదేరుదాం అన్నాడు ద్విగుణుడు. ఇదేం ఆకలిరా బాబు అనుకున్నాడు రమానాథుడు. ద్విగుణుడు మళ్ళీ ఫోన్ చేశాక వాళ్ళు ప్రయాణం ప్రారంభించి సాయంత్రానికల్లా రమానాథుడి ఇల్లు చేరుకున్నారు. అప్పటి నుంచి ద్విగుణుడు ఇంట్లో విచిత్రంగా ప్రవర్తిస్తూనే ఉన్నాడు. ముందు రమానాథుడి భార్య అందాన్ని మెచ్చుకున్నాడు. తర్వాత మనిషి అందంగా ఉన్నా ఇల్లు అందంగా ఉంచలేదని చిన్నబుచ్చాడు. రమానాథుడి పిల్లలు ముచ్చటగా ఉన్నారని అన్న కాసేపటికే అల్లరెక్కువని విసుక్కున్నాడు. రమానాథుడికి నిధి దొరుకుతుందని కాసేపు సంతోషించి అతడి కోసం తన వైభవాలన్నీ వదులుకు రావాల్సి వచ్చిందని చిరాకు పడ్డాడు. ఆ రోజు గడిచింది. తర్వాత 3 రోజుల పాటు ద్విగుణుడు రమానాథుడి ఇంట్లో సుష్టుగా భోజనం చేశాడు. రోజుకు 6 పూటలు అంతగా భోంచేసేవాణ్ణి ఎక్కడా చూసి ఉండనందున ఇంటిల్లిపాది ఆశ్చర్యపోతూ ఉండేవారు. ఇలాంటివాడు ఉపవాసమేమి ఉంటాడు అని రమానాథుడి కుటుంబం వారంతా అనుమానించారు. మూడో రోజు రాత్రి పడుకోబోయే ముందు ద్విగుణుడు రమానాథుడి భార్యను పిలిచి, అమ్మా, రేపు నేను కటిక ఉపవాసం, పచ్చి మంచినీళ్లు కూడా ముట్టను, నీకు విశ్రాంతి అన్నాడు. ఆ తర్వాత కాసేపటికి రమానాథుణ్ణి పిలిచి, నీకు నిధి దొరికితే నాకేమైనా భాగమిస్తావా అని అడిగాడు. ఇలాంటి స్వార్థపరుడి వల్ల తనకు నిధి ఏం దొరుకుతుందిలే అనుకుంటూ, నిధి దొరకాలే కాని అందులో 4వ వంతు మీదే అని చెప్పాడు రమానాథుడు. నాలుగో రోజు వచ్చింది. ద్విగుణుడు కటిక ఉపవాసం ఉంటాడనుకున్నాడు రమానాథుడు. కానీ ఆయన తన వంటవాడి చేత 3 పూటలా శుభ్రంగా వండించుకుని తిన్నాడు. అదేమని అడిగితే, రోజుకు 6 పూటలు తింటాను కదా, 3 పూటలు మానేస్తే అదే కటిక ఉపవాసం నాకు అన్నాడు. రమానాథుడు కలవరపడ్డాడు. కానీ మర్నాడు ఉదయం ద్విగుణుడు గుణపం తీసుకుని పెరట్లో తవ్వగా వెంటనే కంగుమన్నది. అక్కడ కొంచెం లోతు తవ్వగా బంగారు కాసులతో నిండి ఉన్న పెద్ద బిందె దొరికింది. బేతాళుడి కథ చెప్పి, రాజా, రమానాథుడు నిధి సంపాదించేందుకు సన్యాసి అతన్ని ఒక ఉత్తమ పురుషుడికి 3 రోజులు భోజనం పెట్టి 4వ రోజున కటిక ఉపవాసం చేయించమన్నాడు కదా.
అయినా ద్విగుణుడు అలా కటిక ఉపవాసం చేయకపోయినా అతడి వల్ల రమానాథుడికి నిధి దొరికింది. పైగా ద్విగుణుడి ప్రవర్తన చూస్తే అతడిలో ఉత్తమ పురుషుడిలో ఉండదగ్గ మంచి లక్షణాలేవీ లేవు. చావు బతుకుల్లో ఉన్న భార్య గురించి విచారపడుతున్న వాడికి సానుభూతి చూపకపోగా వాణ్ణి తిట్టాడు. అలాగే తండ్రి పోయిన దుఃఖంలో ఉన్న నరసింహాన్ని నాలుగు మంచి మాటలతో పరామర్శించకపోగా నానా దుర్భాషలాడాడు. దొరకబోయే నిధిలో రమానాథుణ్ణి భాగమడిగాడు. ఇదంతా చూస్తే అనుకోని ఊహించని రీతిలో ఏదో కాకతాళీయంగా రమానాథుడికి నిధి దొరికిందనుకోవాలే తప్ప ఇందులో ద్విగుణుడి ఉత్తమ పురుష లక్షణాల ప్రమేయం ఉన్నదనుకోవడం పొరపాటవుతుంది కదా. ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, లోకంలో ఎక్కడా సంపూర్ణ ఉత్తమ పురుషుడంటూ ఉండడు. ఉత్తముడైన వాడు చెడ్డతనాన్ని తనలో దాచిపెట్టి ఉంచటం వల్ల అతడి ఉత్తమ స్థితికి గ్రహణం పడుతుంది. ద్విగుణుడు తనలోని మంచిని చెడ్డను విడతీశాడు. అందువల్ల అతని మంచి చెడ్డలు అందరికీ స్పష్టంగా కనిపించినాయి. అతడిలో రెండు వ్యక్తిత్వాలుండటం వల్ల రోజుకు 6 పూటలు భోజనం చేస్తాడు. తనలోని మంచితనంతో ఇతరులకు సాయపడతాడు. చెడ్డతనంతో ఇతరులను ద్వేషిస్తాడు, స్వార్థం చూపిస్తాడు. ఎంతో వైభవముండి రమానాథుడికి సాయపడాలని వచ్చాడు అతనిలోని మంచివాడు. రమానాథుడి భార్య పెట్టింది తిన్నాడు. చెడ్డవాడు అహంకరించి తన వంటవాడి చేత వండించుకుని తిన్నాడు. అతడిలోని ఉత్తముడు ఒక రోజంతా కటిక ఉపవాసం చేశాడు. అందువల్లనే అతడి సాయం రమానాథుడి నిధి సంపాదించేందుకు ఉపకరించింది. ఈ కారణాల వల్ల నిధి దొరకటం ఏదో కాకతాళీయం అనుకోవడం సరికాదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి. బైరాగి సలహా. చంద్రనాథుడనే ఒక గృహస్థుకు సాధుజనులంటే ప్రీతి. ఒకరోజున ఆయన బైరాగి ఒకడిని తన ఇంటికి పిలిచి పాదపూజ చేశాడు. బైరాగి ఎంతో సంతోషించి ఏమైనా కోరుకోమన్నాడు. చంద్రనాథుడు వినయంగా, స్వామి, నాకే కోరిక లేదు. భగవత్కృప వల్ల, తమ వంటి మహాత్ముల దీవెనల వల్ల నాకు డబ్బుకు సుఖాలకు లోటు లేదు. కానీ ఎందువల్లనో నా భార్య భ్రమరాంబ ఎప్పుడూ అసంతృప్తితో బాధపడుతూ ఉంటుంది. కారణం తెలియదు. ఇందుకు తమరేమైనా విరుగుడు చెప్పగలరా అన్నాడు.
బైరాగి తల ఊపి భ్రమరాంబను పిలవమన్నాడు. ఆమె వచ్చి అతడడిగిన ప్రశ్నలన్నిటికీ బదులిచ్చింది. భ్రమరాంబకు భర్త ప్రేమ లభిస్తున్నది. కోరిన కోరికలు తీరుతున్నాయి. పనులు చేయడానికి ఇంటి నిండా పనివాళ్లున్నారు. తీరిక సమయాల్లో మంచి పుస్తకాలు చదువుతుంది. హాయిగా సంగీతం పాడుకుంటుంది. మరి నీకు అసంతృప్తి దేనికి అని అడిగాడు బైరాగి. ఏమో, అదే నాకు తెలియడం లేదు. మా మేడ పక్కనే చిన్న పెంకుటిల్లుంది. అందులో వీరభద్రుడనే ఆయన ఉంటున్నాడు. ఆయన కుటుంబానికి అతి కష్టం మీద రోజులు గడుస్తున్నాయి. అయినా వీరభద్రుడి భార్య కాంతమ్మ ఎప్పుడూ ఉత్సాహంగానూ సంతోషంగానూ ఉంటుంది. అంతా పూర్వజన్మ సుకృతం అనుకోవాలి అన్నది భ్రమరాంబ. బైరాగి ఒక్క క్షణం ఆలోచించి, తన కోసమే బ్రతికే మనిషికి తృప్తి ఉండదు. కాంతమ్మ తన కోసం ప్రతిఫలం లేకుండా కష్టపడటం వల్లనే ఉత్సాహంగానూ ఎంతో తృప్తిగానూ ఉంటున్నదనుకుంటాను. నువ్వు కూడా ఇతరులకు అడపాదడపా సాయపడు. నీలోని అసంతృప్తి క్రమంగా తొలగిపోతుంది అన్నాడు. ఆ మాటలు భ్రమరాంబకంతగా రుచించలేదు. కానీ బైరాగి నిజమే చెప్తున్నాడేమో అనిపించింది. ఎందుకంటే అందరూ తనకు సాయపడేవాళ్లే తప్ప తనెప్పుడూ ఎవరికీ సాయపడలేదు మరి. అంతలో అక్కడికి అచ్చమ్మ వచ్చింది. ఆమె పేదరాలు. నాలుగేళ్లల్లో పనిచేసి పొట్ట పోసుకుందామని ఈ ఊరొచ్చింది. కానీ ఇంతవరకు వీరభద్రుడింట్లో తప్ప ఇంకెక్కడా పని దొరకలేదు. ఒకసారి భ్రమరాంబను అడిగితే కొద్ది రోజులాగి కనపడమన్నది. అందుకని అచ్చమ్మ ఆ రోజు భ్రమరాంబను చూడవచ్చింది. మా ఇంట్లోనే బోలెడు మంది పనివాళ్లు, నిన్నేం చేసుకోను అన్నది భ్రమరాంబ. అచ్చమ్మ వెళ్ళిపోతుంటే బైరాగి ఆపి, నువ్వు వీరభద్రుడింట్లో పనిచేస్తున్నావా? వాళ్ళు డబ్బుకి ఇబ్బంది పడుతూ పని మనిషిని కూడా పెట్టుకున్నారా అని ప్రశ్నించాడు. దానికి అచ్చమ్మ, అయ్యా, ఎవరైనా ఉట్టినే డబ్బు సాయం చేస్తే నేను తీసుకోను. ఉన్నంతలో నాకు సాయపడ్డట్లు ఉంటుందని, తమకు పని సాయం ఉంటుందని వాళ్ళు నన్ను పనిలో పెట్టుకున్నారు. వాళ్ళ ఇబ్బందులేమిటో నాకు తెలియదు, కానీ తాము తిన్నదే నాకు పెడతారు. నేను ఒక్క వరహా చాలన్నా నాకు వేరే ఎక్కడా పని లేదని నెలకు 2 వరహాలిస్తున్నారు. తిండి ఖర్చు అక్కడే వెళ్ళిపోతున్నది. పడక కూడా వాళ్ళ ఇంటి అరుగు మీదే. పనిచేసేందుకు 4 ఇళ్ళు దొరికితే నేను వేరే ఇల్లు చూసుకుని ఉండొచ్చునని ఆశ అన్నది. భ్రమరాంబ వెంటనే, నీకింత ఇబ్బంది ఉన్నదని తెలియదు. 2 పూటలా తిండి పెట్టి నెలకు 10 వరహాలిస్తాను, మా ఇంట్లో ఉండు అన్నది.
అలాగే ఉంటానమ్మా, కానీ కాంతమ్మ గారింట్లో పని మానమనొద్దు. ఆ అమ్మకు నేను లేనిదే అస్సలు గడవదు అన్నది అచ్చమ్మ. భ్రమరాంబకి మాట నచ్చలేదు. కానీ కాదంటే బైరాగి తనను తప్పుపడతాడని ఊరుకుంది. తన వల్ల కాంతమ్మకు నష్టం కలగకూడదు కదా మరి. బైరాగి భ్రమరాంబ మంచి గుణాన్ని మెచ్చుకుని, కొంతకాలం తర్వాత మళ్ళీ వస్తాను, అప్పటికి నీ అసంతృప్తి పూర్తిగా పోతుందని నా నమ్మకం అని వెళ్ళిపోయాడు. భ్రమరాంబ ఇంట్లో అచ్చమ్మకు చెప్పడానికి పెద్దగా పనేమీ లేదు. అందువల్ల భ్రమరాంబ ఆమె చేత రోజు మంచాలు బీరువాలు గుడ్డతో తుడిపించేది. దేవుడికి పూర్వం పూలతో పూజ చేసేది. ఇప్పుడు అచ్చమ్మ చేత మాల కట్టించి పూజ చేస్తున్నది. ఇలాంటి పనులయ్యాక అచ్చమ్మ కాస్త విశ్రాంతిగా కనపడితే భ్రమరాంబలో అసంతృప్తి రేగేది. ఆమె ఏమాత్రం అవసరం లేని పనులు అచ్చమ్మకు పురమాయిస్తూ ఉండేది. వీధి చివర డాబా ఇంట్లో ఉన్న రమణయ్య గారి భార్య శకుంతలమ్మ వియ్యంకుల ఇంటి నుంచి తిరిగొచ్చిందో లేదో చూసిరమ్మనో, పెరట్లో కాకి ఒకటే పనిగా అరుస్తున్నది దాన్ని తోలమనో, వీధిలో ఆ గోలేమిటి, ఎవరైనా దెబ్బలాడుకుంటున్నారా, కాస్త కిటికీలో నుంచి తొంగి చూడమనో, ఇలాంటి అనవసరమైన పనులు అచ్చమ్మకు చెబుతూ ఉండేది. అచ్చమ్మ అన్ని పనులు అవలేలగా చేసేది. అయితే ఆమె కాంతమ్మ ఇంట్లో ఉత్సాహంగా ఉండేది. భ్రమరాంబ దగ్గర నిరుత్సాహంగా ఉండేది. మాట వరుసకు కూడా అచ్చమ్మ కాంతమ్మ గురించి తప్పుగా అనదు, అననివ్వదు. ఇదంతా చూసి భ్రమరాంబకు అసంతృప్తి మరింత పెరిగింది. కొంతకాలానికి బైరాగి తిరిగి వచ్చి సంగతి తెలుసుకున్నాడు. అచ్చమ్మ ప్రవర్తనకు కారణం తెలుసుకునేందుకు అక్కడి నుంచి కాంతమ్మ ఇంటికి వెళ్ళాడు. అక్కడి పరిస్థితి స్వయంగా తెలుసుకుని తిరిగి వచ్చాక భ్రమరాంబ ఇంటి పరిస్థితిని గమనించాడు. అంతా శ్రద్ధగా చూస్తున్న భ్రమరాంబ బైరాగిని, తేడా ఏమైనా తెలిసిందా స్వామి అని అడిగింది. అందుకు బైరాగి, కాంతమ్మ ఇంట్లో పనెక్కువ, అయితే ఆమె అచ్చమ్మ చేత అవసరం మేరకు మాత్రమే పని చేయించుకుంటుంది. వాళ్ళింట్లో మంచినీళ్లు తాగితే లోటాను నీళ్లతో తొలుచుకుని మళ్ళీ వాడుతారు తప్ప ఎప్పటికప్పుడు పని మనిషిని తోమమనరు. తాము పనిచేసేటప్పుడు ఎలా ప్రవర్తిస్తారో పని మనిషి విషయంలో కూడా అలాగే ప్రవర్తిస్తారు. ఆమెను తమలో ఒకటిగా భావిస్తారు. జీతం ఇవ్వడం వరకు మాత్రమే ఆమె పని మనిషి. అందువల్ల అక్కడ ఆమె ఉత్సాహంగా ఉంటుంది అన్నాడు. నేను మాత్రం దానికి తక్కువేం చేశాను అన్నది భ్రమరాంబ ఎంతో ఉక్రోషంగా. ఇంకా అర్థం కాలేదా? వాళ్ళు పని ఉందని పని చేయించుకుంటున్నారు, నువ్వు పని మనిషి ఉందని పని చేయించుకుంటున్నావు. రెండింటికి తేడా లేదు అన్నాడు బైరాగి మందలింపు ధోరణిలో.
భ్రమరాంబకు తన తప్పు అర్థమయ్యింది. ఆమె ఏదో అనబోయేంతలో బైరాగి, నీ అసంతృప్తికి కారణం అసూయ. కాంతమ్మ నీకంటే సంతోషంగా ఉండటం నువ్వు భరించలేకపోతున్నావు. ఆ అసూయను విడిచిపెట్టి కాంతమ్మతో స్నేహం చెయ్యి. గొప్ప కోసం కాక మంచి బుద్ధితో ఇతరులకు సాయపడు. అప్పుడు నీకు కలిగే తృప్తికి అంతుండదు అన్నాడు. భ్రమరాంబ బైరాగి సలహా పాటించి క్రమంగా అందులోని నిజం గ్రహించింది. కథ సమాప్తం.